హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగు మా డింపుల్ బర్త్డే రోజు వ్లాగ్ అండి. ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. నెక్స్ట్ కూడా ఇంకొక వ్లాగ్ వస్తుందండి, కేక్ కటింగ్ వ్లాగు. అది నెక్స్ట్ డే పెడతానండి. ఇక్కడ నేను డింపుల్ కోసమని తలంటేకి ఆముదము, మంచి నూనె, కొబ్బరి నూనె మూడు నూనెలు కలిపి తలంటుదామనేసి అని ఇక్కడ ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఆముదం పోసుకుంటున్నాను. ఇంకా మంచి నూనె కూడా పోస్తున్నాను. ఇది ఆడిచ్చిన నూనె అండి, మంచి నూనె అయితే. ఇది కొబ్బరి నూనె, ఇది కూడా ఆడిచ్చిందే. బాటిల్ దీంట్లో పోసి పెట్టుకున్నాను నేను. ఇంక ఈ మూడింటిని బాగా కలిపి ఇంకా డింపుల్కి అయితే తలంటుతున్నాను. నేను అంటుదామని వెళ్ళాను, ఇంకా మా వారు ఉన్నారని ఇంకా మీరే అంటే అండి నేను వీడియో తీసుకుంటాను అని చెప్పాను. ఇంకా మా వారు డింపుల్కి అయితే తలంటుతున్నాడు. ఇలాగ బర్త్డేలు కానీ పండగలు కానీ ఏదన్నా వస్తే మేమైతే పిల్లలిద్దరికీ ఇలాగ మేము మూడు నూనెలు కలిపి ఇలాగ తలంటి స్నానం చేపిస్తానండి. ఏ పండగ వచ్చినా ఈ పుట్టినరోజు కూడా వాళ్ళకి పండగతో సమానమే కదా అని నేనైతే ఇలాగ మూడు నూనెలు కలిపి మా డింపుల్కైతే తలంటి స్నానం చేపిస్తున్నాము. మా వారు తలకి ఒళ్ళంతా కూడా రుద్దారు. నేను తక్కువ నూనె కలిపానని ఆయన అరుస్తున్నారు నన్ను, ఇంత తక్కువ కలిపితే ఎట్లా, ఒళ్ళంతా రుద్దొద్దా అని అన్నారు. నేను ఓన్లీ తల వరకే కదా పెట్టుకుంటాడు అనేసి అని నేను కొంచెమే కలిపాను. ఇంకా వాళ్ళ నాన్న మామూలుగా అయితే డింపులు ఒళ్ళుకి పూసుకోడు, బలవంతంగా పూసుకుంటాడు. ఇంకా మరీ వీడియో తీస్తాను కదా, ఇంకా అస్సలు పూసుకోడని కొంచెమే కలిపాను. మళ్ళీ వాళ్ళ నాన్న అటు కాదు ఒళ్ళంతా పూసుకుంటారు, నువ్వు పూసుకోవాల్సిందే అని అంటే ఇంకా గమ్మునే ఉన్నాడు వాళ్ళ నాన్నకు భయపడి. ఇంకా మా వారు డింపులకి తలకైతే అంటేశారు. ఇంకా ఒళ్ళుకి కూడా రుద్దుతున్నారు. చెయ్యి చూపించు అంటే నాకొద్దు తల వరకే చాలు అంటున్నాడు. లేదు నువ్వు పూసుకోవాల్సిందే అని ఇంకా పూస్తున్నారు. ఇలా మీలో ఎంతమంది చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇలాగా తలంటి స్నానం చేపించేది బర్త్డే రోజు. ఇంకా చేతులకి ఒళ్ళంతా కూడా రుద్దుతున్నారు. ఇంకా వాడైతే షర్ట్ ఇప్పమనేసరికి వాళ్ళ నాన్న నువ్వు వీడియో ఆపే మమ్మీ, ఇంకా నేను ఒప్పుకోను అని చెప్పేశాడు.
ఇంకా సరే నేను కూడా ఇంకా ఆపేశాను. ఇంకా తనైతే ఫ్రెష్ అయిపోయాడు. నేనైతే తనకి ఈరోజు నేనే స్నానం చేపించేశాను డింపుల్కి అయితే. ఇంకా లస్తా కూడా ఫ్రెష్ అయిపోయి పూజకి రెడీ చేస్తాండారు ఇద్దరు. నేను ఇక్కడొచ్చి పాయసం చేద్దామని పాలు పోసాను. అలానే నా కోసం టీ పెట్టుకున్నాను. ఈరోజంతా హడావిడైపోయిందండి. పిల్లలకి చేసి పెట్టాలనేసి అని తొందర తొందరగా ఇంకా హడావిడిగా అయిపోయింది నాకు. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అయిపోయి దేవుడికి అయితే దీపం పెట్టేస్తున్నారు. అంతలో ఆ రోజు ఫ్రైడే వచ్చింది. ఇంకా అక్షయ తృతీయ కూడా ఆ రోజు. ఇంకా ఇల్లు మొత్తము శుభ్రం చేసుకునేసరికి మాకు లేట్ అయిపోయింది. ఇంకా డింపుల్ బర్త్డే వేరే, ఇంకా అన్నీ ఒకేసారి చేసుకునేసరికి మాకు కొంచెం మార్నింగే హడావిడైపోయింది. ఇంకా లస్త అయితే దీపం పెట్టేసింది. వాళ్ళ తమ్ముడికి కుంకుమ పెట్టమన్నాను, మొహం బోడిగా ఉందని ఇంకా కుంకుమ పెట్టింది. వాళ్ళిద్దరైతే దేవుడికి ఆర్తిస్తున్నారండి. అలానే గుడికి పోయేసి రండి, మన వీధి చివరిలో అమ్మవారి గుడి ఉందండి మా వీధి చివరిలో. ఆ గుడికి ఇద్దరు పోయి దండం పెట్టుకొని రండి, మళ్ళీ ఈవినింగు అందరం కలిసి గుడికి వెళ్దాము అని చెప్పాను. ఇంకా వాళ్ళిద్దరే ఇంట్లో దేవుడికి ఆరతి ఇచ్చేసి గుడికి బయలుదేరారు. ఇంక ఇంట్లో పూజ చేసేసాక బయట కూడా దీపం పెట్టమన్నాను తులసి చెట్టు దగ్గర. ఇంకా పాలైతే పక్కన పెట్టేసి పాయసంకి రెడీ చేస్తున్నాను, సేమియా పాయసం చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే ఇక్కడ హారతి ఇచ్చేసి బయట హారతిస్తున్నారు. తులసి చెట్టు దగ్గర కూడా ఇంకా వీళ్ళైతే పూజ చేసేసారు. ఇంకా నేను వీళ్ళని రెడీ చేసి గుడికి పంపించాను. ఇంకా గంట నూనె అవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేశారు. ఇంట్లో పెట్టేసి ఇంకా ఫస్ట్ గుడికి పోయిచ్చేయండి, ఆ లోపల నేను పాయసం చేసేస్తాను అని చెప్పాను. ఇంకా పూజ చేసి దండం పెట్టుకున్నారు. ఇంకా రెడీ అవ్వండి, గుడికి వెళ్దురు అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారు. నేనైతే ఇక్కడ పాయసంకి నెయ్యి పోసి జీడిపప్పులు అయితే వేయిస్తున్నాను. అలానే ఎండు ద్రాక్ష కూడా తీసుకున్నాను. ఒక పది పప్పులు ఇలా వలిచి వేసుకున్నాను. ఎండు ద్రాక్ష కూడా ఒక పది పదహైదు వేసుకున్నాను. ఇంకా అవి నెయ్యిలో వేయించుకొని ఇంకా వీటిని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా అది పెట్టుకున్నాక ఇంకా మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి అయితే అయిపోయిందండి, చూసుకోలేదు నేను, ఉంది కదా అనుకున్నాను. ఇంకా ఉండే నెయ్యితోనే ఇంకా కొంచెం సేమియా వేసి ఫ్రై చేస్తున్నాను. ఉట్టి సేమియా పాయసమే చేస్తున్నాను.
సగ్గుబియ్యం వేయలేదు. ఇది ఇలాగా కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు పక్కనే పాలు కాంచి పెట్టుకున్నాను హాఫ్ లీటరు, అవి ఇందులో పోసుకునేవాలి. ఈ సేమియా పాలల్లో ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం ఒకసారి పాలు పోసి కలుపుకున్నాను. కొంచెం నీళ్ళు కూడా పోసాను. అది కొంచెం ఉడకాలి కదా, మళ్ళీ గట్టిగా అయిపోతుందని కొంచెం వాటర్ పోసాను. మళ్ళీ చక్కెర వేస్తే కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు సేమియా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ కూడా పోసి అది సిమ్లో పెట్టాను. ఇంకా లస్తాకైతే నేను జడేసి రెడీ చేసేసాను. ఇంకా వీళ్ళైతే గుడికి బయలుదేరేశారండి. పూలు, కర్పూరము, సాంబ్రాణి పుల్లలు ఇచ్చి పంపించాను పిల్లల దగ్గర. ఇచ్చి ఆ దండం పెట్టుకొని రండి అని చెప్పి పంపించాను. ఇంక ఇదైతే ఇలా ఉడుకుతూ ఉంది. వాళ్ళని పంపించేసి ఒకసారి వచ్చి చూశాను, ఇంకా ఉడకలేదు. దీన్నైతే పక్కన పెట్టేశాను. నాకు టీ ఉడికి ఆఫ్ చేసి పెట్టేశాను, తాగే టైం లేక. ఇంక ఇది అటు సైడ్ పెట్టి ఇంకా టీ వేడి చేసుకుంటున్నాను. చిక్కగా అయిపోయి ఇమిరిపోయింది. ఇంకా దాంట్లో చక్కెర కూడా వేయలేదని ఇంకా చక్కెర వేసి వేడి చేసుకుంటున్నాను. ఇంక ఇది ఉడకడం స్టార్ట్ అవుతూ ఉంది. ఒక మూడు యాలకులు దంచి వేసుకున్నాను. వేసుకొని ఇది బాగా కలుపుతున్నాను. నా టీ అయితే ఉడికిపోయింది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే టీ పోసుకున్నాను. నేను ఇంకా టీ తెచ్చి తాగేసరికి మా పిల్లలైతే వచ్చేసారండి గుడి నుంచి. దగ్గరే అండి, పెద్ద దూరం ఏం కాదు. ఈ పాయసం అయితే ఉడుకుతూ ఉందండి సేమియా, అందుకని నేను చక్కెర ఒక కప్పు వేసాను. వేసి ఒకసారి బాగా కలిపాను. మరీ ఎక్కువ వేయలేదండి, పిల్లలకైతే దగ్గు ఉంది. ఈ హాలిడేస్లో ఐస్ క్రీమ్లు ఎక్కువ తినేశారు, అందుకనే ఎక్కువ చక్కెర లేకుండా మీడియంగా వేసాను చక్కెర అయితే. ఇంకా నేను చేస్తూ ఉండంగానే పిల్లలైతే వచ్చేసారు గుడి నుంచి.
స్వామి బర్త్డే అని అర్చన చేస్తానన్నాడంట. వద్దు స్వామి మేము చేసుకోకూడదు అని అంటే మళ్ళీ హారతి ఇచ్చి పూలు ఇచ్చి పంపించాడంట. అది చెప్తా ఉంది లసిత. ఫస్ట్ దేవుడి కాడ పోయి దండం పెట్టుకొని రండి, గుడి నుంచి రావడము ఫస్ట్ దండం పెట్టుకోవాలి అంటే ఇంకా పూజ గదిలో వెళ్ళి దండం పెట్టుకొని వచ్చారు. లసిత అయితే వాళ్ళ తమ్ముడు కోసము ఇలా గ్రీటింగ్ కార్డు రెడీ చేసిందండి. తను ఓనుగా వాళ్ళ బ్రదర్ కోసం రాసింది. వాళ్ళ తమ్ముడిని డోరామ్యాన్ అని పిలుస్తూ ఉంటుంది, అందుకని డోరామ్యాన్ బొమ్మ కూడా గీసింది. ఇంకా వీళ్ళు ఇక్కడ జోకులు వేసుకుంటా ఉండారు. ఇంకా ఫ్రిడ్జ్లో డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటే ఇంకా వాళ్ళ తమ్ముడికి తినిపియాలని తెచ్చింది. అది వాడు తీసుకునేసాడు. అది డీ ఫ్రిడ్జ్లో పెట్టునింది, తుంచనే కాలేదు అది, ఎంత తుంచినా. ఇంకా ఆ చాక్లెట్ కోసము ఇద్దరు కొట్లాడుకుంటా ఉన్నారు. ఇంకెక్కడైతే పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దించుకునే ముందు నేనైతే ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసేసాను. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఆపేసి పిల్లలకైతే పాయసం వేయించేసాను. ఇక్కడ సేమియా ఉడికిందా లేదా అని చూస్తున్నాను, ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి పిల్లలకైతే ఫస్ట్ స్వీట్ తినిపించి మళ్ళీ టిఫిన్ చేసి పెడదామని పిల్లలకైతే సేమియా పోయిస్తున్నాను. ఇలాగా కప్పుల్లోకి పిల్లలకైతే పోసిచ్చేసాను. కొంచెం వేడిగా ఉందని ప్లేటు పెట్టి ఇచ్చాను. కొంచెం చల్లారినాక తిను నాన్న అని అంటే, మమ్మీ నాకు ఆకలిగా ఉంది, ఫస్ట్ నాకు పాయసమే ఇచ్చే తినేవాలి, నేను ఊపుకుంటూ తినేస్తానులే అని చెప్పాను. అప్పటికే నైన్ థర్టీ అవుతా ఉంది. ఈరోజు కొంచెం లేటే అయిపోయింది. ఇంకా మా లసిత కూడా డ్రెస్ మార్చుకొని వచ్చేసింది. ఇంకా పాయసం వేసి ఇచ్చేసాను, తనైతే ఇంకా తింటా ఉంది. ఇంకా డింపుల్కి కూడా వేసి ఇచ్చాను కదా, ఇంకా డింపుల్ కూడా తింటున్నాడు. మా లసితకి బాగా నచ్చిందంట పాయసము, బాగుందని చెప్తాంది.
ఇంకా వాళ్ళు పాయసం తినేసాక కొంతసేపు అయినాక నేనైతే ఇక్కడ వంటింట్లోకి వచ్చి వడకి పప్పు నానబోస్తున్నాను. డింపుల్ అయితే మిక్సింగ్ వడ చేయమన్నాడు. ఇక్కడ ఒక కప్పు ఉద్దిపప్పు, ఒక కప్పు పచ్చెనగపప్పు వేసి నానబెడుతున్నాను. రెండు సమానంగా వేసాను. ఇది బాగా కడిగి ఇలాగా నానబెట్టాను. ఇంకా పిల్లలు ఇప్పుడే టిఫిన్ వద్దు మమ్మీ, పాయసం తాగాం కదా అని అన్నారు. అందుకని ఈ లోపల నేనైతే పప్పు కడిగి పెట్టేశాను. ఇంకా తినేయండి, టైం అవుతుంది, ఇంకెప్పుడు తింటారు అనేసి అని ఇంకా నేనైతే దోశ పోస్తున్నాను. చట్నీ కూడా చేశాను, అది వీడియో తీయడం మర్చిపోయాను, పిల్లలకి లేట్ అయిపోతుందని హడావిడిలో. ఇంక ఇక్కడ పిండి కలుపుతున్నాను దోశకి. మా పిల్లలకైతే ఇడ్లీ కన్నా దోశ అంటేనే ఇష్టము. ఇడ్లీ పెడతానంటే వద్దు దోశ పోయి మమ్మీ అనేసి అన్నారు. ఇంకా సరే అని దోశకి పిండి కలుపుతున్నాను. ఇంకా దోశలు అయితే పోసేస్తున్నానండి త్వర త్వరగా, పిల్లలకైతే లేట్ అయిపోయిందని. ఫస్ట్ దోశ అయితే రాలేదండి, ఇరిగిపోయింది. నిన్న నైటు నేను దీంట్లో చపాతీలు కాల్చున్నాను, అది ఎందుకో ఎక్కువ కాలిపోయి దోశ వేయలేదు. మళ్ళీ రెండోసారి అయితే ఎర్రగడ్డ కట్ చేసి రుద్దాను, అదైతే బాగొచ్చింది. ఇది ఎర్రగడ్డ రుద్దినాక వచ్చిన దోశ. ఆడ చూపించేది ముందు పోసిన దో దోశ అండి, అది ఇరిగిపోయింది. ఈ దోశ అయితే మళ్ళీ బాగొచ్చింది. ఒకటి బాగొస్తుంది, ఒకటి బాగా రాలేదు. మామూలుగా చపాతీకి వేరే పెనం పెట్టుకున్నాను, మర్చిపోయి దీంట్లో గాలి చేశాను. దానివల్ల అది దోశలు అయితే సరిగ్గానే రాలేదు. ఎర్రగడ్డ రుద్దాను కాబట్టి అంత మాత్రమన్నా వచ్చింది. ఇంకా చట్నీ కప్పుల్లోకి వేసి ఇచ్చేస్తున్నాను పిల్లలకైతే దోశ పోసి. ఇంకా వాళ్ళైతే చూడండి తెల్లవారితో దయ్యం సినిమా పెట్టుకొని చూస్తూ చదువుకోమంటే ఈరోజు డింపుల్ బర్త్డే కదా, ఈరోజు మేము సినిమా చూస్తాము, ఈరోజు ఒక్కరోజు వదిలే మమ్మీ అని చెప్పారు. చూడండి మార్నింగ్ మార్నింగు దయ్యం సినిమా పెట్టుకొని చూస్తున్నారు.
ఇంకా పిల్లలకైతే పోయి ఇచ్చేసాను, వాళ్ళైతే తినేశారు. మళ్ళీ తినేసాక నేనైతే మోరుకు పంపించానండి. ఇంకా నాన్ వెజ్ కూడా చేసి పెట్టలేము కదా అక్షయ తృతీయ అనేసి అని నేను మోరుకెళ్ళి మష్రూమ్స్ అన్నా తీసుకొనిరా, మష్రూమ్ కర్రీ చేస్తాను అని చెప్తే మష్రూమ్ తప్పన రెండు తీసుకొని వచ్చేసి వాళ్ళు చూడండి స్నాక్స్ అన్నీ మిగిలిన డబ్బులకంతా స్నాక్స్ కొనుక్కొని వచ్చేసారు. ఇక్కడ పప్పు ఎక్కువైపోయింది ఈ గిన్నెకి, వాటర్ అంతా లాక్కునేసి పైకి వచ్చేసింది పప్పు. ఇంకా పెద్ద గిన్నెలోకి అయితే పోసి పెడుతున్నాను. పప్పు అయితే బాగా నానిపోయింది. ఇరుగ్గా ఉంటే సరిగ్గా నానదనేసి అని మళ్ళీ పెద్ద బౌల్లోకి పోసి పెడుతున్నాను. ఇంకొంచెం వాటర్ పోసి ఫస్ట్ బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను రైస్కి కుక్కర్లో. ఇది నానుతూ ఉంటుందనేసి అని ఫస్ట్ బియ్యం కడిగి కుక్కర్లో పెట్టేశాను రెడీగా. ఇంకా ఈ మష్రూమ్స్ అయితే క్లీన్ చేయాలండి. కొంచెం మట్టిగానే ఉన్నాయి, చాలా మట్టి ఉన్నిందండి. ఒక నాలుగైదు సార్లు కడిగాను ఈ మష్రూమ్ని అయితే. అప్పటికి మోర్లోనే తీసుకొని వచ్చారు, కానీ మట్టి ఎక్కువగా ఉనింది మష్రూమ్స్కి అయితే. ఇవి నాకు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది వీటిని క్లీన్ చేయడము. చాకుతో మొత్తము అన్నిటినీ గీకాను, చాలా టైం పట్టిపోయిందండి. నాకైతే విసుగొచ్చేసింది. ఇంకా వీటిని అన్నిటినీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకెక్కడ మష్రూమ్స్ని ఒకసారి ఫ్రై చేయాలని ఇక్కడ స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. నేను చేసే ఈ మసాలా గ్రేవీకి అయితే మష్రూమ్లు ముందుగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఈ పెనంలో వేసేస్తున్నాను ఆయిల్ వేడెక్కాక. ఇంక ఇది ఒక పదహైదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మా డింపుల్ వచ్చి కట్ చేసినప్పుడు చూశాడు, పక్కన చేరుకొని ఇదేంటి మమ్మీ ఇంత కొంచెం అయిపోయింది, ఫస్ట్ నువ్వు కట్ చేసినప్పుడు బౌల్ నిండుకున్నాయి, ఇప్పుడేం రా అంటే సగం కూడా లేవు అనేసి అని అంటున్నాడు. ఇవంతే నాన్న ఫ్రై అయితే ఇలాగే అయిపోతాయి, చూసేకి అలాగుంటుంది అని చెప్పాను. ఇంకా తను చూసి వెళ్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చి అదే ఆయిల్లో ఒక రెండు లవంగాలు, మూడు యాలకులు వేసాను. అందులోనే తెల్లగడ్డపాయలు ఒక ఐదు, అల్లం ముక్క చిన్నది వేసాను కట్ చేసి, రెండు ఆనియన్స్ కూడా కట్ చేసి వేసి అన్నిటినీ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఆరేడు బా జీడిపప్పులు వేసాను. ఇవంతా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే టమోటాలు రెండు కట్ చేసి వేసాను. అలానే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు వేసుకున్నాను. ఇది కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుండదని లిమిట్గానే వేస్తున్నాను అన్ని స్పైసెస్. ఇంకా అదైతే ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను, అది చల్లారని అనేసని. ఇంక ఇక్కడ వచ్చి పప్పు కడిగి కడిగి మిక్సీలోకి వేస్తున్నాను. ముందుగానే మిక్సీలో ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసాను. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు పొట్టు వలిచి వేసాను. అందులో ముందుగా నానబెట్టుకున్న పప్పును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ నేను రెండు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అన్నీ సన్నగా తరిగి బౌల్లోకి రెడీగా వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పప్పును కూడా అందులోకే వేసుకున్నాను. మిగిలిన పప్పును కూడా మిక్సీకి వేసుకొని మొత్తం ఈ బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్సీకి వేసుకున్నాక మొత్తం ఒకసారి పిండినైతే కలుపుతున్నాను. ఉప్పు వేయకముందే కలుపుతున్నాను. నేనైతే ఇంత పప్పు ఇప్పుడు వడ చేస్తే ఎవరు తినలేరు అనేసి అని కొంచెం పప్పు అయితే మీ క్యారీలో వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈవినింగ్ అయితే అమ్మ నాన్న వస్తారు, ఇంకప్పుడు వేడిగా చేయొచ్చులే, ఇప్పుడే చేసేస్తే చల్లగా అయిపోతాయని కొంచెం పప్పు అయితే పక్కన తీసి పెట్టేశాను. అమ్మ వాళ్ళు ఈవినింగు వస్తాము డింపుల్కి కేక్ తీసుకొని అని చెప్పారు. అందుకనేసని నేనైతే కొంచెం పప్పు తీసి పక్కన పెట్టేశాను, ఇప్పుడే చేయడం ఎందుకులే అని. ఉప్పు వేసి పెడితే కొంచెం పప్పు పుల్లగా అయిపోతుంది, అందుకే ఉప్పు వేయక ముందుగానే కొంచెం తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు సాల్ట్ వేసి కలిపాను. సోడా కూడా వేయాలి, మా వారికి సోడా వేస్తే నచ్చదు, నూనె లాగితే తినరు. అందుకని సోడా వేయకుండా ముందుగానే మా వారికి కొంచెము వడలు చేసి మళ్ళీ కావాలంటే మా వరకు సోడా వేసుకుందామని సాల్ట్ వరకు కలిపి పక్కన పెట్టాను. ఈ లోపల ఈ ఫ్రై చేసుకున్న ఈ మసాలా ఐటెం అయితే చల్లారిపోయింది. దీన్ని మిక్సీకి వేసుకుంటున్నాను. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక రవ్వ కూడా గరుగ్గా ఉండకూడదు. ఈ గ్రేవీకి బాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అదే పెనుము మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇటు సైడ్ అయితే అన్నం కూడా కుక్కర్ ముట్టించేసాను. ఇక్కడ మిక్సీకి వేసుకున్న మసాలాని ఆయిల్ వేడెక్కాక ఇందులోకి పోసుకుంటున్నాను. మొత్తం ఇందులోకి ఇలాగ వేసుకునేవాలి. వేసుకునేసి ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయ్యాక కొంచెము ఇప్పుడు అర స్పూను పసుపు పొడి, రెండు స్పూన్ల మిరప్పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది అడుగు మాడకుండా ఫ్రై చేసుకుంటానే ఉండాలండి. ఇది పెనంలో నుంచి సపరేట్ అయ్యే వరకు ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను గరం మసాలా వేసాను. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. మరి హైలో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పెనంలో నుంచి సపరేట్ అవుతూ ఉంది. ఈ టైంలో మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులో మసాలా అంతా ఉండిపోయింది. అందులోనే కొంచెం వాటర్ వేసి తిప్పి ఇందులోకి పోసుకున్నాను. మళ్ళీ ప్లెయిన్ వాటర్ కూడా కొంచెం పోసుకున్నాను, ఉడకాలి కాబట్టి. ఇది వంటలు లేకుండా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాను. ఇలా ఉడికేటప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకునేవాలి. ఉప్పు ఉందా లేదా చూసుకున్నాను, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని వేసుకునేస్తున్నాను. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసాను, కడిగి సన్నగా తుంచి వేసాను. ఇప్పుడు ఇది మొత్తము ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేవాలి. అటు సైడ్ అయితే రసం అయితే పెట్టేశాను నేను. రసం అయితే అయిపోయింది, ఇంకా అది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఈ పెనుంని అటు సైడ్ పెట్టేశాను వడలు చేద్దామని. సిమ్లోనే ఉడికించుకోవాలి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతుంది. ఇంక ఇక్కడ వడలు డీప్ ఫ్రైకి స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా ఇందులో వడలు వేసేస్తున్నాను తట్టి. ఇవి చూడండి కొంచెము స్టిఫ్గా వస్తుంది, కలర్ కూడా రాలేదు, సోడా వేయలేదు కాబట్టి వంట సోడా. ఇంకా మా వారి కోసము ఒక వాయి అయితే వేశాను, ఆయన తింటారని సోడా వేయకుండా. ఇంక ఇదైతే నూనె పైకి తేలిపోయిందండి. కూర అయితే అయిపోయింది. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలా బాగునిందండి మష్రూమ్ కూర అయితే ఆ రోజు. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా మసాలా ఫ్రై చేసి ఇలాగా గ్రేవీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ మష్రూమ్ కర్రీ అయితే. ఇంక ఇవైతే ఫ్రై అవుతూ ఉంది. ఇంకా మష్రూమ్ కర్రీ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా అవి మా వారికి అయితే వేసేసాను. ఇవి వచ్చి సోడా కొంచెం కలిపి వడలేసాను. ఇవి కొంచెము సాఫ్ట్గా బాగొచ్చాయండి. అది కూడా టేస్ట్ ఉంటుంది, కానీ కొంచెము స్టిఫ్గా ఉంటుంది, గట్టిగా ఉన్నట్టుంటాయి. ఇది కొంచెము సాఫ్ట్గా టేస్టీగా ఉన్నట్టుంటుంది. ఇవి ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇక్కడ నేను మా డింపుల్కి ఏమేమి స్పెషల్ చేశానో అన్నీ ఒకసారి చూపిస్తున్నాను. రసం పెట్టాను. ఇది పొద్దున్న చేసిన పాయసము, సేమియా పాయసము.
ఇంకా వైట్ రైసు, మష్రూమ్ గ్రేవీ, మా డింపుల్కి సండే వచ్చి ఉంటే ఏదైనా బిర్యానీ చేసి పెట్టుంటాను. ఇంకా ఫ్రైడే వచ్చింది తింటాము, కానీ అక్షయ తృతి వల్ల నేనైతే నాన్ వెజ్ చేయలేదు ఈరోజు తిన్నరనేసి అని. ఇంకా వడలు కూడా చేసేసాను. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేసానండి, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా మా వారు కూడా పనుకొని ఉన్నారు. లేపాము, రా బర్త్డే రోజు అందరం కలిసి తిందాము అని లేపితే వచ్చారు. ఇంకా అందరం కూర్చొని తింటున్నాము. ఇక్కడ నేనైతే వేసుకుంటున్నానండి, వాళ్ళకి వేసి ఇచ్చేసి వడలు, వైట్ రైసు, మష్రూమ్ గ్రేవీ వేసుకున్నాను. చాలా బాగుండిందండి. వడలు కూడా మష్రూమ్ గ్రేవీలో అద్దుకొని తింటే చాలా బాగుండిందండి. నాన్ వెజ్ లేని రోజు ఇలాగ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సూపర్గా ఉన్నిందండి మష్రూమ్ గ్రేవీ అయితే. ఇలా మా డింపుల్ బర్త్డే రోజు మేము చేసుకున్న వెరైటీలండి. నెక్స్ట్ వ్లాగ్ కూడా వస్తుందండి, మ్యాక్సిమం రేపే పెడతానండి. ఇది వచ్చి నెక్స్ట్ వ్లాగ్లో ఏముంటుందంటే, మేము డింపుల్ కేక్ కట్ చేసింది, అలానే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. అది కూడా నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో ఉంటుంది. లెంత్ ఎక్కువ ఉందని రెండు పార్ట్లుగా కట్ చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మేమంతా తినేసామండి. పిల్లలైతే వాటర్ బాటిల్కి నీళ్ళు పడుతున్నారు. లస్తా అయితే నాకు సామాన్ దోమిస్తూ ఉంది. ఈరోజు వ్లాగ్ ఇంతే అండి. మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి.